HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా రోడ్డు భద్రతా నియమావళిని ప్రతి ఒక్కరూ పాటిస్తూ ప్రమాదాలకు చోటు ఇవ్వద్దని, మన జీవితానికి మనమే భద్రత అని గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగు పోలీస్ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమంలో భాగంగా 3 కిలోమీటర్ల రన్నింగ్ పోటీలు సాధన స్కూల్ నుండి ములుగు బస్టాండ్ యూటర్న్ నుండి సాధన స్కూల్ వరకు నిర్వహించారు. జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ అధ్యక్షత జరిగిన సమావేశంలో గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచందర్, జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ పైడాకుల అశోక్ పాల్గొన్నారు. సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ నాణ్యమైన ఆహారాన్ని తీసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలని, సహజ సిద్ధమైన కూరగాయలను తీసుకోవాలని అన్నారు. తప్పులు చేస్తూ ఎదుటివారి ప్రాణాలను తీసి హక్కు ఎవరికి లేదని ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ నియంత్రణ అలవర్చుకోవాలని సూచించారు.
బండి కూడా స్టార్ట్ చేయండి, బండి కూడా.
సమ్మక్క సారక్క జాతర.
ఓరుగల్లు సామ్రాజ్యమందు పాలించెను ప్రతాపుడు. మేడారము సామంతరాజు ఏలుతుండే పగిడిద్దరాజు. మేడారాజు మేనల్లునితో సమ్మక్క మనువాడెనుగా. కనెను ముగ్గురు బిడ్డలు జంపన్న సారక్క నాగులక్క. బోయకొండ మెతుకుల నిండు నీడై మేడారము. వీరత్వమే నిండిన వెన్ను చూపని వీరులు రాబందుల నుండి విడిపించిన ఈ ఘనులు.
గిరిజన బిడ్డల హక్కుల కొరకు.
చాలా హై అయింది కదా ఎనర్జీ. ఒక గంట ఆల్మోస్ట్ డ్యాన్స్ చేసాము, 3 కిలోమీటర్స్ రన్నింగ్ చేసి వచ్చాము. ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్, ఈరోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారికి, ఎంపీ గారికి, ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ఎస్పీ గారు అండ్ వాళ్ళ ఎంటైర్ టీమ్కి, అడిషనల్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి, స్పాన్సర్ చేసిన డిసిసి ప్రెసిడెంట్ గారికి, జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ గారికి, ఆర్టీఓ గారికి, వచ్చిన అందరికీ, మీడియా మిత్రులకు కూడా అందరికీ నమస్కారం. ఇంతకుముందు ఎస్పీ గారు కొన్ని సలహాలు సూచనలు చెప్పారు, చాలా వాస్తవం. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ నాదే చెప్తాను. నేను కూడా మైసూర్లో ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతునేటప్పుడు అక్కడ కొంత ఈ ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ, ఏంటి బైక్లో వెళ్తుంటే హెల్మెట్ లేకపోతే ఏదైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్లీ పట్టుకునేవాళ్ళు. మేము కూడా ఏం చేసేవాళ్ళం అప్పుడు చిన్నప్పుడు, just engineering first year second year, హెల్మెట్ని పట్టుకుని ఇట్లా మిర్రర్ మీద పెట్టుకుని పోవడం, పోలీస్ అక్కడ కనబడుతున్నారంటే తీసుకుని వేసుకోవడం ముందు మాత్రమే, మళ్ళీ అటు పాస్ అవ్వగానే మళ్ళీ తీసేసి పెట్టడం. ఒకరోజు ఏమైంది, ఇట్లనే వర్షాకాలం ఉంది, బైక్లో వెళ్తున్నాం, ఆ స్లిప్పరీ, ఇప్పుడు చాలా వరకు యాక్సిడెంట్స్ ఎట్లా అవుతారని చెప్పారు ఎస్పీ గారు. కొన్నిసార్లు మన అవగాహన లేక వల్ల తప్పు వల్ల అవుతుంది, కొన్నిసార్లు అవతల వల్ల తప్పు అవుతుంది, కొన్నిసార్లు యాక్చువల్ యాక్సిడెంట్ అంటే మనం నిదానంగానే పోతుంటాం, అంత మంచిది, కానీ రోడ్ చాలా స్లిప్పరీ ఉంది, వెళ్తున్నప్పుడు పడిపోయాను, చాలా తలకి దెబ్బ అయింది. ఆ రోజు ఎంత భయం అయింది అంటే, ఓకే మనం మంచిగా చదువుతున్నాం, ఏదో ఒక రోజు మంచి ఎగ్జామ్ జాబ్ వస్తుంది, మంచిగా సెటిల్ అవుతాం, అవన్నీ ఉంటుంది, ఆశలు ఉంటుంది. కానీ ఆ రోజు నాకు అనిపించింది ఏంటంటే, అరే టక్కుమని చచ్చిపోతే కథం, అవునా కదా? సో ఆ రోజు నాకు నిజంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని అనిపించింది ఆ రోజే పర్సనల్లీ. దీంతో పాటు ఈ కాలంలో నేను కొన్ని చూస్తున్నాను. ట్రాఫిక్ రూల్స్ కొంతమంది అవగాహన లేక పాటించట్లేదు. ఇష్యూ అయినా కూడా our entire career is lost. Life పోతే ఓకే, చాలా పోయింది, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ ఇంట్లో వాళ్ళు చాలా బాధపడతారు. కానీ ఏదైనా యాక్సిడెంట్ అయిపోయి చాలా డిసెబిలిటీ అయిపోయి మీరు బతికున్న కాలంతం మీరు మంచం మీదనే పడి ఉండేటట్టు అయిపోతే అది ఇంకా చాలా ఘోరం ఉంటుంది మీకు కూడా, మిమ్మల్ని చూసుకునే వాళ్ళకి కూడా. ఇట్లాంటి చాలా ఇష్యూస్ అవుతాయి. ఎప్పుడు ఏమవుతుంది అనేది మనము గెస్ చేయలేము. అందుకే దయచేసి ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. అండ్ తల్లిదండ్రులకి కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమతో కానీ దీంతో కానీ చిన్న వయసులోనే వాళ్ళకి బైక్ కొనిపించడం, కార్లు నేర్పించడం, ఇది చేయడం. దయచేసి 18 ఇయర్స్ లిమిట్ లైసెన్స్ తీసుకోవాలి, తర్వాతనే మీరు ఇట్లాంటి వెహికల్స్ అన్ని మీరు ముట్టుకోవాలి. తల్లిదండ్రులు కూడా మంచిగా బిహేవ్ చేయాలి, అదే ఇన్కల్కేషన్ పిల్లలకి కూడా వస్తుంది. సో ఈ